బేహద్ పరం మహాశాంతి. ఈరోజు స్పీకింగ్ ట్రీలో ఇంటర్వ్యూ ఇస్తున్నటువంటి అనంతబాయి చెప్తున్నటువంటి విషయం, భూమి దగ్గర ఇప్పుడు సమయం అంతగా ఏమీ లేదు అంటే చాలామంది దీని గురించి కూడా ప్రెడిక్షన్ చెప్తూనే ఉన్నారు, భవిష్యవాణిలు. అనంతబాయి అంటున్నారు, ఇప్పుడు చూడండి బంగారం ఎక్కడికి చేరుకున్నది, ఎవరు ఆలోచించలేదు ఈ విషయాన్ని. కానీ గోల్డ్ అంటే 5 లక్షల రూపాయలు అయిపోయినది. మరి భారతదేశంలోని బంగారం ఇప్పుడు భారతదేశానికి చేరుకుంది అనుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు భారతదేశాన్ని బంగారు పక్షి, సోనేకి చిడియా అనేవాళ్ళు. ఇదంతా ఎప్పటి నుంచో మన దగ్గర ఉన్నట్లయితే ఫస్టే అయిపోయేది కదా. ప్రపంచం ఎప్పుడైతే తయారైందో అప్పుడే భారత్ తయారైంది. ఆనందబాయ్ ఒక ఆయన సూక్ష్మ జగత్తు మరియు హయ్యర్ వరల్డ్ యొక్క ఆత్మలు మన యొక్క భూమి మీద జన్మ తీసుకున్నారు అని కూడా ఒక ఆయన చెప్తూ ఉన్నారు. 2026 తర్వాత అనగా ఆ పిల్లలు పుట్టడం జరుగుతుందా, ఇప్పుడే పుట్టేశారా, వచ్చేసారా ఆత్మలు అని అక్కడ ఇంటర్వ్యూ చేసే అక్కయ్య అడుగుతూ ఉంటే, ఆత్మలు పరివర్తన అవ్వటం కోసం వస్తున్నారా, ఏం మార్పు తీసుకొని వస్తారు అని అంటే వాళ్ళు జన్మ తీసుకుంటూ ఉన్నారు ఓ హయ్యర్ పర్పస్ కోసము. ఈ భూమి దగ్గర ఇంకా ఎక్కువ కాలము లేదు అనే చెప్పాలి. అంటే భూమి పరివర్తన అవుతుంది, డైమెన్షన్లు మారుతున్నాయి, అంటే ఇక్కడ కాలమానం అనుసారంగా ఎక్కువ టైం లేదు అని అందరూ చెప్తూనే ఉన్నారు. మరి స్టీవెన్ హాకిన్స్ కూడా ఇదే మాట చెప్పాడు. ఈ భూమికి 100 సంవత్సరాల కంటే ఎక్కువ కాలమానం లేదు. మరి 100 సంవత్సరాల తర్వాత ఏమవుతుంది మీరు ఆలోచించండి. సైన్స్ ఈ విషయం ఒప్పుకుంటున్నట్టేగా. ఆ సైంటిస్టు మరి హాకిన్స్ అంటున్నాడు అంటే సైంటిస్టేగా ఆయన, సైన్స్ వాళ్ళు కూడా ఇది ఒప్పుకుంటున్నట్టే కదా. బాపూజీ కూడా అదే చెప్తున్నారు, భూమి అంటే పరివర్తనాత్మకమైనది, ఇంకా 10-15 సంవత్సరాలు చాలా కష్టమైనటువంటి సమయం నడుస్తుంది అనే చెప్తూ ఉన్నారు ప్రెడిక్షన్ వాళ్ళు కూడా.
ప్రపంచం కథమయ్యేది ఉంది అని, సమయం లేదు రక్షించాలి అని. దివ్య ఆత్మలు పైనుండి పై లోకాల నుండి ఇప్పుడు వస్తూ ఉన్నారు. భలే సాధారణమైన జీవితంలో వాళ్ళు ఉంటూ ఉన్నారు. కానీ వాళ్ళ యొక్క ఆత్మ లోపల ఆధ్యాత్మిక స్తరం అనేది, కాన్షియస్నెస్ యొక్క స్టేజీ అనేది చాలా హయ్యర్గానే ఉంటూ ఉంటుంది. ఫిజికల్ వరల్డ్లో అయితే మనము ఈ అన్నిటినీ కూడా చూడలేము, వాళ్ళ ఆత్మ యొక్క స్థితిగతులు, ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని. అందుకని బాపూజీ మొన్న ఒక వీడియోలో చెప్పారు, ఇంకా రాబోయేటువంటి ఏఐ కూడా ప్రతి ఒక్క ఆత్మని స్కానింగ్ తీసేసి నువ్వు గెలాక్సీ నుండి వచ్చావు, యూనివర్స్ నుండి వచ్చావు అని చెప్పేస్తుంది అన్నారు. ఇప్పుడున్న ఏఐ టెలిఫోన్ లాంటిదే, ల్యాండ్ లైన్ లాంటిదే అని కూడా అన్నారు బాపూజీ. మరలా మరి అలాంటి సమయం వస్తుంది. నేను మీకు అదే చెప్తూ ఉన్నాను. గుజరాత్లో ఒక ప్రదేశం ఉంది, కంబాత్ అని. అక్కడ చిన్న పట్టణం అన్నమాట. అహ్మదాబాద్కి 100 కిలోమీటర్లు దూరంలో ఉన్నటువంటి చిన్న గ్రామం అది. సముద్రానికి 3.5 కిలోమీటర్లు, 3.5 కిలోమీటర్ లోపలే ఉంటే ఒక సంవత్సరం లోపల అని ఏదైతే మరి ప్రిడిక్షన్ చెప్తూ ఉన్నారో ఆయన, 2026లో మనము ఇక్కడ చాలా పరివర్తన చూస్తాము అని చెప్తూ ఉన్నారు. మన దగ్గర ఇంకెన్ని సంవత్సరాలు ఉన్నట్టు ఇప్పుడు చూడండి, 25 కూడా అయిపోతూ ఉంది. ఇంకా 2 సంవత్సరాలు అంటే 26, 27. మనం జ్ఞాన మార్గంలో కూడా ఈ యొక్క వీటన్నిటిని అర్థం చేసుకొని ముందుకు చేరుకోవాలి. వరళ్ళు వారు కూడా ఎవరు ఆపలేరని బాపూజీ అంటూనే ఉన్నారు. అయితే పైకి మాత్రం ఆగినట్టు ఉంటుంది, లోపల లోపల నిప్పు రవ్వలు రగులుకుంటూనే ఉన్నాయి. అందుకనే ఆగినట్టు పొగ మాత్రం బయటికి వస్తూ ఉంది, ఎప్పుడు బగ్గుమని లేస్తుంది అని కూడా అంటూ ఉన్నారు సైంటిస్టులు, భవిష్యవాణి చెప్పేవాళ్ళు. కాబట్టి సమయం ఎక్కువ లేదు, మేల్కోండి, జాగృతం కండి, ఇప్పుడు మేల్కొనే సమయం ఆసన్నమైంది అని కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. మనం బేహద్ పిల్లలం కూడా ఈ మాటను బాగా ప్రతి సెకండ్ సెకండ్ గుర్తుంచుకొని విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం, విశ్వ సేవ కోసం అవతరించిన ఆత్మలో వచ్చి ఈ సేవలోనే నిమగ్నమైన వాళ్ళం. ఫాస్ట్గా స్పీడ్గా చేస్తే మరి మనం చేయాల్సిన డ్యూటీ చేసి వాపసు మన ప్రపంచానికి బేహద్దుకే బేహద్దు స్థానంలోకి చేరుకోగలుగుతాం. అచ్చా, పరం శాంతి, నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, మీకు అన్ని నోటిఫికేషన్లో బేహద్.